సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం అంపోలువంశసంజాతం అఖిలాగమపేదినం రుద్రకోటీశ్వరం అస్మద్గురుదైవం నమామ్యహం. శ్రీగురుః సర్వకారణభూతా శక్తిః. ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఆదిశంకరాచార్య ప్రణీతమైన శివానందలహరి ఇరవై నాలుగవ శ్లోకం. తవైర్బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమినాం గణానాం కేళీభిర్మదకలమహోక్షస్య కకుదీ స్థితం నీలగ్రీవం త్రినయనం ఉమాశ్లిష్టవపుషం కదా త్వాం పశ్యేయం కరధృతమృగం ఖండపరశుం. స్వామివారి యొక్క మూర్తిని వర్ణిస్తూ అటువంటి చిత్సభలో ఒప్పి ఉన్నటువంటి ఆ స్వామిని ఎప్పుడు దర్శిస్తానో అనేటువంటి ఒక దర్శన లాలసను ప్రకటించే మరొక శ్లోకం ఇది. తవైర్బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమినాం. తవైర్బ్రహ్మాదీనాం, బ్రహ్మేంద్రాది దేవతలందరూ కూడా స్వామివారిని స్తవై కీర్తిస్తూ ఉన్నారు. అలాగే జయ జయ వచోభిర్నియమినాం, సంయములు నియములు అంటే ఋషీశ్వరుడు, వాళ్ళందరూ కూడా స్వామికి జయధ్వానములు చేస్తూ ఉన్నారు. బ్రహ్మాది సమస్త బృందారక బృంద వంద్యమాన దివ్య చరణారవిందుడు కదా స్వామి. అందుచేత వారంతా స్వామిని కీర్తిస్తూ ఏం చెప్తున్నారు? శైవాగమంలో ఉన్నటువంటి వాక్యాలు. జయ జయ మహేశ్వర నిఖిల జగదండనాశక దేవదేవ వేదాంత జ్ఞానస్వరూప అప్రమేయ ఆద్యంత శూన్య నిర్వాణపద ప్రణవ బిందునాథ ధ్వని విజృంభణ జ్యోతిర్మయ ప్రకాశానంద నియతకోటి నిధీశ శంఖస్ఫటికాభతను ద్విబాహు లోచనత్రయ రక్తాంబరముక్తావళీ విలసత్కరండమకుటోత్తుంగహారకేరు కేయూర కటక కర్ణావతంస రత్నకుండల మండిత గండస్థల లసత్కర్ణావతంస అని ఈ విధంగా బ్రహ్మాదులందరూ కూడా స్వామివారిని కీర్తిస్తూ ఉన్నారు. బ్రహ్మాదీనాం స్తవైర్బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమినాం అంటే జయ జయ వచోభిర్నియమినాం. నియమినాం అంటే ముందే మనం చెప్పుకున్నట్టుగా అనేక మంది బ్రహ్మర్షులు, రాజర్షులు వారందరూ కూడా స్వామివారికి జయ జయధ్వానులు పలుకుతూ ఉన్నారు. ఎలాగా? ఎవరు వారు? అందుకే ఆ ఋషులు ఎవరంటే జాబాలిర్జమదగ్ని కుంభజముని గార్గ్యోపమన్యో క్రతు వాసిష్ఠో అత్రి మృకండు శౌనక శుకవ్యాసా రుభు శౌనక మార్కండేయ దధీచ గౌతమ భరద్వాజాదయ తాపసాః శ్రీ శంభో పదపద్మచింతనపరాః కుర్వంతు సన్మంగళం అని శైవాగంలో చెప్పినట్టుగా వీరందరూ కూడా శ్రీ శంభో పదపద్మచింతనపరాహ, పరమశివుని యొక్క పదపద్మమునే నిరంతరము చింతిస్తూ ఉండేటువంటి ఈ ఋషిగణమంతా కూడా స్వామివారికి జయ జయధ్వానములు చేస్తూ ఉన్నారు. వైర్బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమినాం గణానాం కేళీభిః. గణములన్నీ కూడా, కైలాసగిరిపైనటువంటి గణములన్నీ కూడా కేళీభి వారి యొక్క విన్యాసములని ప్రదర్శిస్తూ ఉన్నారు. కాలరూప బిభ్రాణ భూత ప్రేత పిశాచ బ్రహ్మరాక్షస సిద్ధ యోగిని శాకిని ఢాకిని దైత్య దానవ మహోరగ భూతగణసేవితం భ్రమరాక్రమ గర్భ నిర్భిన్న విమత సమూహమనంత వైభవం దశ దిశ పరిపూరిత ధనంధన ధిమిధిమి నిస్సహన భేరీ మృదంగ శంఖ భాంకార నిర్ఘోషణ సకలలోక భయంకర నికర వైభవం. అటువంటి గణములన్నీ కూడా అత్యద్భుతమైనటువంటి ఋషిగణములు, భూతగణములు, దేవగణములు, దైత్యగణములతో పరివేష్టితుడైనటువంటి ఆ స్వామి మదకల మహోక్షస్య కకుతి స్థితం గణానాం కేళీభిర్మహ మదకల మహోక్షస్య కకుతి స్థితం. ఆయన ఆసీనుడైనటువంటి వాహనం ఏది? వృషభ వాహనం. పరమేశ్వరుని యొక్క దయకు పాత్రుడైనటువంటి వాడు, పరమ భక్తాగ్రేసరుడైనటువంటి నందీశ్వరుని యొక్క కకుది అద్భుతమైనటువంటి ఆ మూపురము పైన స్వామి అధివసించి ఉన్నారు. అధివసించి ఉండగా ఆ స్వామి యొక్క వైభవం ఏమని చెప్పవచ్చు? నీలగ్రీవం త్రినయనం ఉమాశ్లిష్టవపుషం, త్రిలోచనుడై నీలగ్రీవుడై, అలాగే ఉమాశ్లిష్టవపుషం అర్ధనారీశ్వరుడై ఒప్పి ఉన్నటువంటి ఆ స్వామిని కీర్తిస్తూ రకరకమైనటువంటి తాళ లయ బద్ధమైనటువంటి గద్య పద్యాత్మకమైనటువంటి వచనములతో స్వామివారిని అద్భుతంగా కీర్తిస్తూ ఉన్నారట. నటన పటుహిత పటహ చటుకృతి భేరికానుగ ఘోషణం వృషభ గళధర ఘటిత ఘన ఘన ఘంట ఘోషణ ఘట్టణం దివిజ నిశిచర నిహిత డమరు గడంబరాకృతి యానుగం సకల సురగణ విజయ శుభకరమీశతాళమిదం తత్తత్ సకల సురగణ విజయ శుభకర ఈశతాళమిదం తత్తత్ ఈశతాళమిదం ఇడ తత్ ఈశతాళమిదం అని దేవతాహ్వాన గద్యలలో స్వామివారిని కీర్తిస్తున్నటువంటి ఒక తాళం. అది కూడా స్వామివారికి ప్రీతిపాత్రమైనటువంటి తాళము, కీర్తన, దానికి సంబంధించినటువంటి రాగంలో నిబద్ధించబడినటువంటివి ఇంకా అద్భుతమైనటువంటివి అందులోనే చెప్పబడ్డాయి. హా హా హంసం విద్యుత్ కుంభం కకుభం కకుభగవాద్యం బృహన్నృత్యం నటకం గంగాధరశూలకపాల జటాభరణం ఉమయా సహితం ఉరగాభరణం సంహారపతిం సకలాధిపతిం శరణాగత భక్త జన ప్రియదహరం నగపతి ధనుషం హిమకరధవళితమకుటం ఫణిమణికిరణ విభూషిత కంఠం హర హర శివ శివతాళమిదం హర హర శివ శివతాళమిదం హర హర శివ శివతాళమిదం అని ఆ స్వామివారిని కీర్తిస్తూ ఉండేటువంటి ఆ మహోద్భుతమైనటువంటి మహాద్భుతమైనటువంటి ఆ సభలో స్వామివారిని దర్శించేటువంటి భాగ్యం నాకు ఎప్పుడు కలుగుతుందో కదా. కదా త్వాం పశ్యేయం కరధృత మృగం ఖండపరశుం, కరధృత మృగం ఖండపరశుం, ఉభయ హస్తములయందు మృగమును ఖండపరశుమును ధరించినటువంటి ఆ స్వామిని అద్భుతమైనటువంటి ఋషిగణముల చేత సేవించబడుతూ కీర్తించబడుతూ జయజయధ్వానములతో కీర్తించబడినటువంటి ఆ స్వామిని ఎప్పుడు దర్శిస్తాను కదా. కదా త్వాం పశ్యేయం స్వామి, అటువంటి నీ అద్భుతమైనటువంటి దర్శనాన్ని నాకు అనుగ్రహించు స్వామి అని చెప్పి ఆ స్వామి వారిని వేడుకోవడం ఈ శ్లోకంలో మనకు కనిపిస్తుంది. అటువంటి దర్శనానికి మనం కూడా పాత్రులం కావాలి. నిష్కలంక నిష్కలంకమైనటువంటి భక్తితో ఆ పరమేశ్వరుని పాదములను ఆశ్రయించినప్పుడు తప్పనిసరిగా స్వామి మనకు కూడా అటువంటి దర్శనాన్ని అనుగ్రహిస్తాడు. భావనలో అటువంటి ఆ స్వామి యొక్క దయాంతరంగాన్ని మనం భావించినప్పుడు తప్పకుండా మనకు కూడా అటువంటి అదృష్టం కలగాలని, స్వామి దర్శనం లభించాలని కోరుకుందాం. సర్వం శ్రీ చంద్రశేఖర చరణారవిందార్పణమస్తు. స్వస్తి.